ఇక్కడ మీకు హైవే బస్టాండ్ కావాలని అడుగుతా ఉన్నారు, దానికి కోటి రూపాయల నిధులు నేను ఇస్తాను అని చెప్పి ఆయన ఇచ్చిన హామీ మీదట ఇక్కడ ఆటో నగర్లో ఈ స్థలాన్ని సేకరించి ఈ స్థలంలో సుమారుగా ముప్పాతిక ఎకరం ఇది పొలం, ఇక్కడ కోటి రూపాయలతోని హైవే బస్టాండ్ని రెండు వేల ఇరవై మూడు జూన్లో దీన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు మార్చికి వచ్చేసరికి బస్టాండ్ హైవే బస్టాండ్ని నిర్మాణం మొత్తం కూడా పూర్తి చేసుకొని కొద్ది కొద్ది పనులు పెండింగ్తోని దాన్ని ఆ రోజు ఎన్నికల కోడ్ వచ్చేసరికి ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఆ రోజున ద్వారకా తిరుమలరావు గారు, ఇప్పుడు ప్రజెంట్ డీజీపీ గారు, అప్పుడు ఆర్టీసీ ఎండీగా ఉన్నారు, వారి ఆధ్వర్యంలో దీన్ని మరి ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఇవాళ మేము ఒకటే అడుగుతా ఉన్నాం ఈ కూటమి ప్రభుత్వాన్ని, ఎంతో ఆలోచనతోని ఎంతో ప్రణాళికతోని జగ్గయ్యపేట ప్రజానీకానికి మంచి జరగాలి. హైవే బస్టాండ్ లేకపోవడం వలన జగ్గయ్యపేట అభివృద్ధి కూడా కుంటుపడింది. హైదరాబాద్కి వెళ్ళే వాళ్ళు, విజయవాడకు వచ్చేవాళ్ళు బస్సు హాఫ్ అన్ అవర్కి ఒక బస్సు, వన్ అవర్కి ఒక బస్సు కావాలంటే అది సాధ్యపడట్లేదు. అన్నీ జగ్గయ్యపేటకి రావాలి అని అంటే ఎక్స్ప్రెస్లు కానీ, లేకపోతే గరుడ బస్సులు కానీ, ఏసీ బస్సులు కానీ ఇవన్నీ కూడా జగ్గయ్యపేట ఊళ్ళోకి రాకుండానే హైవేలో వెళ్ళిపోతూ ఉన్నాయి. జగ్గయ్యపేట పట్టణంలో చుట్టుపక్కల ఇన్ని ఇండస్ట్రీస్, ఫార్మా ఇండస్ట్రీస్ కానీ, సిమెంట్ ఇండస్ట్రీస్ కానీ అనేక రకాల ఇండస్ట్రీస్ ఉన్నాయి. పారిశ్రామికవేత్తలు చాలామంది ఉన్నారు. ఉద్యోగస్తులు కూడా నిత్యం హైదరాబాదు, విజయవాడ వెళుతూ ఉంటారు. మరి ఇక్కడ బాగా నీడ్ ఉంది, అవసరం ఉంది, హైవే బస్టాండ్ అవసరం ఉంది. హైవే బస్టాండ్ ఉన్నట్టయితే హైదరాబాద్ కూడా హాఫ్ అన్ అవర్కి ఒక బస్సు మనకి హైవే బస్టాండ్లో హైదరాబాద్ వెళ్ళటానికి దొరుకుతుంది. అలానే పావు గంటకు ఒక బస్సు విజయవాడ వెళ్ళటానికి కూడా దొరుకుతుంది. ఇప్పుడు ఏదన్నా హైదరాబాద్ వెళ్ళాలి అని అంటే అర్జెంట్ వాళ్ళు కోదాడ దాకా వెళ్ళి కోదాడ నుంచి హైవే బస్ మళ్ళా కోదాడ నుంచి వేరే బస్సుల్లో హైదరాబాద్ వెళ్ళే పరిస్థితి ఉంది. అలానే విజయవాడ నుంచి వచ్చే వాళ్ళు ఎక్స్ప్రెస్ల్లో దిగాలి అంటే జగ్గయ్యపేటకు స్టాప్ లేదు కాబట్టి కోదాడ వరకు టికెట్ తీసుకొని జగ్గయ్యపేటలో దిగుతూ ఉన్నారు. అలానే విజయ హైదరాబాద్ నుంచి వెళ్ళే వాళ్ళు కొన్ని సందర్భాల్లో విజయవాడ దాకా టికెట్ తీసుకొని జగ్గయ్యపేటలో దిగే పరిస్థితి, ఎందుకంటే బస్సుకు స్టాప్ లేదు ఇక్కడ. ఈ ఆలోచనతోనే మరి ఆ రోజున కోటి రూపాయలతోని ఇక్కడ హైవే బస్టాండ్ నిర్మాణం చేయాలి, ఇది చేస్తే చక్కగా మనకి అనుసంధానం అవుతుంది, జగ్గయ్యపేట పట్టణం కూడా కోదాడ రోడ్లో హైవే వరకు కూడా డెవలప్ అవుతుంది, బోత్ సైడ్స్ షాపింగ్ కాంప్లెక్స్లు వస్తూ ఉన్నాయి, మంచి ఇండస్ట్రియల్ హబ్గా ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఈ ప్రాంతంలో హైవే బస్టాండ్ ఉంటే బాగుంటుందని చెప్పి ఆలోచనతో చేస్తే ఇవాళ కూటమి ప్రభుత్వం చేసింది చూస్తూ ఉంటే నిజంగా బాధ కలుగుతూ ఉంది. ఎందుకంటే మార్చిలో పూర్తయిన బస్టాండు కేవలం ఆ రోజుకు టాయిలెట్స్ మాత్రమే ఇక్కడ అవసరం ఉంది.
మరి ఇవాళ డిసెంబర్ నెలలో ఉన్నాం, ఇవాళ కూడా దీన్ని ప్రారంభోత్సవానికి నోచుకోవాలా. కేవలం అప్పటి నుంచి ఇప్పుడు చేసింది ఏంటంటే కేవలం ఒక బాత్రూమ్, టాయిలెట్స్ ఒకటి మాత్రమే కట్టారు. ఇవాళ ప్రభుత్వాలు మారొచ్చు, కానీ ప్రజాధనం ఎక్కడా కూడా దుర్వినియోగం కాకూడదు. కోటి రూపాయలు ఆర్టీసీకి సంబంధించిన నిధులు వెచ్చించి ఇక్కడ హైవే బస్టాండ్ నిర్మాణం చేపట్టి మొత్తం పూర్తి చేస్తే ఇక్కడున్న శాసనసభ్యుడు తాతయ్య గారు కావచ్చు, లేకపోతే ఎంపీ కేశినేని చిన్ని గారు కావచ్చు, లేకపోతే రాష్ట్ర రవాణా శాఖ మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, లేదంటే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఎక్కడా కూడా ప్రజాధనం ఇంత ఖర్చు పెట్టారు, వీటిని వృధాగా ఎందుకు పోనివ్వాలి, ఇది జాతికి అంకితం చేయాలి. ఇక్కడ బస్సులు హై- హైదరాబాద్కి వెళ్ళే బస్సులు కానీ విజయవాడకి వెళ్ళే బస్సులు కానీ ఇక్కడ ఆపాలి, ఆపి దీన్ని ఉపయోగంలో తీసుకురావాలనే శ్రద్ధ ఏమాత్రం కూడా లేదు ఇక్కడున్న పాలకులకి.